Yogamanjari T V అభిమాన ప్రేక్షకులకు శుభాశీస్సులు. మరొక ప్రత్యేక విషయంతో కూడినటువంటి చిన్న మినీ వీడియో సప్తసాగర యాత్ర. ఈ సప్తసాగర యాత్ర ఏమిటి, దీని విశేషం ఏమిటి? ఈ సప్తసాగర యాత్ర మనం ఒక మరొక వీడియోలో ఏం చెప్పుకున్నామంటే, గోదావరి జీవనది సముద్ర గర్భంలో కలిసేయడానికి ముందుగా కొద్ది దూరంలో ఏడు పాయలుగా విభజించబడి ఒక్కొక్క పాయ ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క ప్రదేశంలో ఆ సముద్ర గర్భంలో కలిసిపోతున్నది. ఈ ఏడు పాయలకు సప్త ఋషి పాయలు అని పేరు కూడా ఉన్నాయి. గౌతముడు తెచ్చినటువంటి గోదావరిని గౌతముని పేరు మీద ఒకటి, అది అది ఒకటి కాగా మిగతా ఆరు మంది ఋషుల పేర్లతో కూడా కొన్ని శాఖలుగా విభజించబడ్డది. అయితే ఈ ఏడు పాయలను సంబంధించినటువంటి ఈ యొక్క గోదావరి నదీ తీరానికి, అంటే గోదావరి స్నానానికి పుష్యబహుళ అమావాస్య నుంచి మొదలుకొని మాఘశుద్ధ ఏకాదశి వరకు ఈ ఏడు పాయలలో ఏడు ప్రాంతాలలో ప్రత్యేకించి నదీ స్నానాలు ఆచరించడాన్ని సప్తసాగర యాత్ర. సాగరుడితో సంబంధం ఉన్నటువంటి ఈ నది, నదితో సంబంధం ఉన్నటువంటి సాగరుడు, ఈ యొక్క ఏడు పాయలు ఏడు ప్రాంతాలతో ప్రారంభమై అందులో కలుస్తున్నందుకు కాబట్టి ఈ ఏడు ప్రత్యేకమైన ప్రాంతాలను సందర్శించుకొని చేసేటువంటి స్నానాలు, తీర్థ స్నానాలను సప్తసాగర యాత్ర అనే పేరుతో పిలువబడుతున్నది అని మనం తెలుసుకోవచ్చు. ఒకటి, ఇది చొల్లంగి గ్రామంలో ప్రారంభమవుతుందండి. పుష్య బహుళ అమావాస్య నాడు చొల్లంగి ప్రాంతంలో, కాకినాడ తీర ప్రాంతం చొల్లంగి అనే గ్రామంలో ఈ యొక్క నది యొక్క ఒక భాగ, తుల్యభాగ అనే ఒక భాగ అక్కడ కలుస్తున్నది కాబట్టి పుష్యబహుళ అమావాస్యకు ఉన్నటువంటి ప్రత్యేకతతో మొదలుకొని అక్కడ ఆ స్నానం ఆచరించి మిగతా పాయలలో మాఘశుద్ధ ఏకాదశి వరకు ఈ యాత్రను కొనసాగించి ఈ ప్రత్యేక స్నానాలన్నీ చేసినట్టయితే సప్త సాగరాలు, ఏడు సముద్రాలలో మనం స్నానం ఆచరించినట్టుగా భావించవచ్చు. ఏడు సముద్రాల్లో స్నానం ఆచరించినట్టుగా ఫలితాలు కూడా పొందవచ్చు అనే భావన మనకున్నది. ఈ ఏడు పాయలలో గౌతముడు తెచ్చినటువంటి, అంటే ఈ నది ఒక శాఖ గౌతముని పేరుతో ఆగ్ ఆగ్ర ఆగ్రము ఆగ్రము అనే ప్రాంతం ఒకటి ఉంది. అది కూడా ఈ సముద్ర తీరంలోనే తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించినటువంటి దాంట్లో ఆగ్రము అనే భాగం దగ్గర అక్కడ కలుస్తున్నది. ఇక రెండో భాగ తుల్యుడు అనే ఒక ఋషి పేరు మీద ఈ భాగ చొల్లంగి గ్రామం దగ్గర కలుస్తున్నది. మూడో శాఖ ఆత్రేయ ముని యొక్క శాఖ. ఆత్రేయ ఋషి పేరుతో ఉన్నటువంటి ఈ శాఖ మనకు మసకపల్లి సమీపాన కలుస్తున్నది. ఈ భారద్వాజ ఋషి పేరుతో ఉన్నటువంటి శాఖ తీర్థాలమొండి అనే ప్రదేశం దగ్గర సముద్రంలో కలు కలుస్తున్నది. కౌశికుని పేరుతో ఉన్నటువంటి మరొక శాఖ సామంతకురు శివారు, ఇంచుమించుగా రామేశ్వరం దగ్గర ఇది కలుస్తున్నది. జమదగ్ని పేరుతో ఉన్నటువంటి ఒక శాఖ కుండలేశ్వరం వద్ద సముద్రంలో కలుస్తున్నది. వశిష్ఠుని పేరుతో ఉన్నటువంటి ఈ శాఖ అంతర్వేది దగ్గర కలుస్తున్నది. అంటే ఇక్కడ చొల్లంగితో మొదలుపెట్టుకొని ఇన్ని ప్రాంతాలలో, అంటే ఈ ప్రాంతాలన్నీ కొంతవరకు నాకు పేర్లే తెలుస్తున్నాయి కానీ ప్రత్యేక స్థలాలు ఇంచుమించుగా నా ఆ సముద్ర తీరంలోనే ఉండవచ్చు. వాటిని ప్రత్యేకించి కనుగొని ఆ స్నానం ఆచరించవలసి ఉంటుంది. కానీ అంతర్వేది మాత్రం అందరికీ పరిచయమైనటువంటిది. అంతర్వేదిలో మనము మాఘశుద్ధ ఏకాదశి నాడు అంతర్వేదిలో స్నానం ఆచరించినట్టయితే చాలా విశిష్టత. దీన్ని సప్తసాగర యాత్ర అని పిలుచుకుంటారు. ఈ యొక్క సప్తసాగర యాత్ర ఈ విధంగా ఈ స్నానాలు చేయడం వల్ల ఏంటంటే సంతానము లేక పరితపించిపోతున్నటువంటి సంతానం కావలసినటువంటి వాళ్ళు ఈ విధంగా ఈ పుష్యబహుళ అమావాస్య నుంచి మాఘశుద్ధ ఏకాదశి వరకు పనికట్టుకొని ఈ ఏడు స్థా ఏడు ప్రదేశాలలో ఏడు స్థానాల స్నానాలు, సముద్ర స్నానాలు ఆచరించి సంకల్పయుక్తంగా ఆచరించి విధిగా నిర్వహించుకొని చివరికి మాఘశుద్ధ ఏకాదశి నాడు అంతర్వేదికి వచ్చి అంతర్వేదిలో ఈ యొక్క యాత్రను పరిసమాప్తి చెందుకు చెందించినట్టయితే వాళ్ళకి వంశం నిలబడుతుంది, సంతానం కలుగుతుంది అనే ఒక నమ్మకం, విశ్వాసం మనకు ఆ వాటి యొక్క ప్రత్యేకతలు ఈ పురాణాలు మనకు తెలియజేశాయి. కాబట్టి చొల్లంగి నుంచి మొదలు పెట్టుకొని అంతర్వేది వరకు ఏడు గోదావరికి ఉన్నటువంటి ఏడు పాయలు, ఏడు శాఖలు, ఏడు ఋషుల పేరుతో కూడినటువంటిది. కాబట్టి ఏడు ప్రాంతాల్లో ప్రత్యేకించి ఈ యొక్క యాత్రను సంకల్పంతో విధిగా విధిగా సంకల్పయుక్తంగా వేదోక్తంగా స్నానం ఆచరించి చేసినట్టే ఫలితాలు అమోఘంగా ఉంటాయని చెప్పి మనకు పెద్దలు తెలియజేస్తున్నారు. ఇది యోగమంజరి ద్వారా ఈ విశిష్టత ఏమిటి, ఈ సప్తసాగర యాత్ర ఏమిటి అనేది నాకు తెలిసినంత వరకు మీకు తెలియజేస్తున్నాను. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.